ఎలా అనిపించిందండి?
ఆల్వేస్ mahesh babu great కదా, బాగానే ఉంది మూవీ.
మరి ఆఫ్టర్ 20 ఇయర్స్ చూస్తున్నారు కదా మహేష్ బాబుని ఒక్కళ్ళు, ఎలా అనిపించింది?
ఎందుకు లాస్ట్ టైం బర్త్డేకి రిలీజ్ అయింది, అప్పుడు కూడా దుమ్ము లేసిపోయింది, ఇప్పుడు కూడా దుమ్ము లేసిపోయింది.
అంటే అప్పుడు ఇప్పుడు ఒకేలా ఉన్నారా మహేష్ బాబు గారు? అదే సేమ్.
ఇంకా ఇంకా మాస్ అయిపోయిండు మావాడు.
నా హై టెంపరేచర్ అయ్యా, హై టెంపరేచర్.
జై బాబు, జై బాబు, ఓన్లీ జై బాబు. బాగుందన్నా, నిజంగానే బాగుందన్నా.
థియేటర్లో లేదు, కాన్సర్ట్ లాగా ఉంది.
ఓన్లీ జై బాబు.
సినిమా బాగుంది.
సినిమా బాగుందా?
మహేష్ బాబుని చూసినాం, ఫస్ట్ టైం చూసినాం.
అంటే మన ఓల్డ్ లుక్ ఏమైనా కనిపించిందా మహేష్ బాబు?
ఏ ఏ సేమ్ ఇప్పుడు అట్లనే ఉన్నాడు, అప్పుడు అట్లనే ఉన్నాడు.
mahesh babu look పాటలు ఎలా ఎంజాయ్ చేశారు?
చాలా బాగుంది.
ఏం పాట నచ్చింది?
అదే ఒక బాగుంటుంది, ఒక అన్ని పాటలు బాగుంటాయి.
20 ఇయర్స్ ఎలా అనిపించింది?
చాలా
అంటే బాబు అప్పటికి ఇప్పటికి ఏమైనా మారారా?
ఎప్పుడు మారలేదు, బాబు బాబే.
జై బాబు,
జై బాబు, బాబులకే బాబు, మహేష్ బాబు,
జై బాబు. బ్రో ఎలా అనిపించింది?
అరే
కిందికి
రెడ్డి
సపనా.
జై బాబు, జై బాబు.
బ్రో 20 ఇయర్స్ తర్వాత ఎలా అనిపించింది? 20 ఇయర్స్ తర్వాత రిలీజ్ అయింది ఒక్కడు, అప్పటికిప్పటికి మహేష్ బాబు గారు ఏమైనా మారారా?
చాలా బాగుందన్న. ఏం మారలేదు, యాజ్ it is.
Songs ఎలా అనిపించింది?
చాలా బాగుంది, చాలా ఎంజాయ్ చేశారు. ఇంకోసారి రిలీజ్ చేయండి. జై బాబు, జై బాబు, జై బాబు.
కొత్త రికార్డు సృష్టిస్తుంది 100%.
జై బాబు, జై బాబు, జై బాబు.
మళ్ళీ మళ్ళీ మళ్ళీ
జై బాబు,
జై బాబు. అరే అటకెళ్ళి పోతున్నారు.